Guppedantha Manasu serial ఎంత పాపులర్ సీరియల్లో, ఒకప్పుడు టాప్ 1 టీఆర్పీ రేటింగ్తో ఎలా కొనసాగిందో ఆ విషయాలన్నీ మనకు తెలుసు. అంతేకాకుండా ఎన్నో జంటలను ఆదరించిన తెలుగు రాష్ట్రాల వారు రిషిధార అంటే మాత్రం చాలా చాలా అభిమానమే చూపిస్తారు. నిజానికి రిషి వసుని వేర్వేరు వ్యక్తులుగా చూడరు వాళ్ళు. రిషిధారగా కలిపేసి వాళ్ళింటి వ్యక్తులుగా, వాళ్ళింట్లో మనుషులుగా చూస్తూ ఉంటారు. అంతేకాకుండా రిషిధార బాండింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వాళ్ళని అనేక అవార్డులు వరించడం కూడా జరిగింది. ఎన్ని కాంపిటీషన్స్ పెట్టినా సరే అన్నిట్లో కూడా వాళ్ళే టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్గా నిలబడడం మనం చూసిన విషయమే. అంతేకాకుండా టాప్ జోడీగా కూడా రెండుసార్లు స్టార్ మా పరివార్ అవార్డ్స్ కూడా రొమాంటిక్ కపుల్ అవార్డ్స్ 2 టైమ్స్ కొట్టిన జంట ఎవరు అంటే వాళ్ళు ఖచ్చితంగా మన రిషిధారాలే. ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహిస్తున్న 2024 మోస్ట్ ఐకానిక్ అవార్డ్స్లో present most popular actor male రీజనల్లో మన రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు ఉన్నారు. ఇక ఫీమేల్ వెర్షన్లో మన వసుధార కూడా ఉన్నారు. వీళ్లతో పాటు యశోధర్ వేద, అదేనండి దేవ్జాని, నిరంజన్ బిఎస్ గారు, వీళ్ళే కాకుండా ప్రేమ ఎంత మధురం జోడీ కూడా ఈ పోటీలో కాంపిటీషన్ నిలబడుతూ ఉన్నారు. సో మన రిషిదారులకు ఓట్ చేసి మనం రిషి వసును వాళ్ళ కాంపిటీషన్లో టాప్ 1 స్థాయిలో ఉండేలా మనం కూడా నిలబడదాం. సో ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి చూస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.